సంగారెడ్డి జిల్లా ఎడతనూరులో ఉన్నటువంటి చౌడమ్మగుట్ట మీద ఒక రాతి గుహ ఉంది. ఆ గుహలో ఉన్నటువంటి పెట్రోగ్లైఫ్స్లో ఒక రాతి గుండె మీద ఉన్నటువంటి పెట్రోగ్లైఫ్లో ఒక ఎద్దు రూపంలో అనేక ఎద్దులను గీసినటువంటి ప్రత్యేకమైనటువంటి పెట్రోగ్లైఫ్ ఉంది. ఇది ఇంతవరకు కూడా ఎక్కడ మనకు కనపడినటువంటిది. ఒక ఎద్దు పెట్రోగ్లైఫ్ చిత్రంలో అంతర్గర్భంగా అనేక ఎద్దులను గీసినటువంటి ఈ ప్రత్యేక చిత్రం Telangana కి ఒక గొప్ప కానుక వంటిది. ఎడితనూరులో గంగిగోవు గుహలో ఉన్నటువంటి రాతి చిత్రాలు చాలా ప్రసిద్ధమైనవి. మనకిక్కడ ఎద్దు బండి, కొత్త రాతి యుగానికి సంబంధించినటువంటి అనేకమైనటువంటి ఎద్దులు ఈ చిత్రాలు ఇక్కడ ఉన్నాయి. వీటి మీద ఎంతో పరిశోధన జరిగింది. కానీ ఈ గుహ లోపల ఉన్నటువంటి పెట్రోగ్లైఫ్స్లో ఈ ఒక ఎద్దు, దాని గర్భంలో అనేక ఎద్దులున్నటువంటి చిత్రం మాత్రం చాలా ప్రత్యేకమైనటువంటిది, నూతనమైనటువంటిది. దీని మీద పరిశోధన జరపాల్సిన అవసరం కూడా ఉంది.